ఓకే, అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు ఆజాదీ కిక్ అండ్ హిట్ టర్ఫ్ అని చెప్పేసి ఒక క్రికెట్ బాక్స్ క్రికెట్ ఏర్పాటు చేయడం జరిగింది కళ్యాణదుర్గం రోడ్లోని డాక్టర్ రజాక్ గారు, యాసిన్ మహమ్మద్ గారి ఆధ్వర్యంలో. ఇది చాలా బాగుంది. మంచి వాతావరణము, తర్వాత మంచి మెజర్మెంట్స్, కావాల్సినంత టైం స్పెండ్ చేసేదానికి చాలా బాగుంది. ఇక్కడ క్రికెట్ అండ్ ఫుట్బాల్ రెండింటిని దృష్టిలో పెట్టుకొని బాక్స్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి అనంతపురం టౌన్లో చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ కూడా దీన్ని బాగా ఉపయోగించుకొని ఇక్కడ నుండి మంచి మంచి ప్లేయర్స్ బయటికి రావాలని చెప్పేసి అందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాము. మంచి వాతావరణం, సీసీ టీవీ సర్వేలెన్స్ ఆధ్వర్యంలో, అదేవిధంగా ఫుల్ ఫ్లడ్ లైట్స్, తర్వాత మంచి వాతావరణం, ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా, డిస్టర్బెన్స్ లేకుండా ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని ఉపయోగించుకొని మంచి ప్లేయర్స్, మీ పిల్లల్ని ఎవరైనా ఉంటే పిల్లల్ని కూడా బాగా ఎంకరేజ్ చేయాలి. ఇక్కడ మంచి కోచ్లు కూడా ఉన్నారు. కాబట్టి పిల్లలకి చిన్నప్పటి నుండే గ్రౌండ్ అనేది ఒకటి అలవాటు చేస్తే వాళ్ళు స్పోర్ట్స్లోను గేమ్స్లోనూ మంచి ఉత్తీర్ణత ఉంటారు. మెయిన్ గేమ్స్ అండ్ స్పోర్ట్స్ ఆడడం వల్ల పిల్లలకి ఏమైందంటే ఒక ఎమోషనల్ బ్యాలెన్స్ అనేది వస్తుంది. ఎందుకంటే గేమ్స్లో ఓడిపోయినప్పుడు కృంగిపోవడము, గెలిచినప్పుడు విర్రవీగడం ఇలాంటివి లేకుండా ఆ గేమ్స్ ఆడే పిల్లలకి ఆ ఎమోషనల్ బ్యాలెన్స్, ఇతరులతో ఫ్రెండ్షిప్ చేసే విధానము, ఇతరులతో ఉండే యూనిటీ, ఒక డిసిప్లిన్, ఒక లీడర్షిప్ క్వాలిటీస్, ఒక డిగ్నిటీ, తర్వాత ఒక కమిట్మెంట్, ఒక హార్డ్ వర్క్, ఇలాంటి మంచి మంచి క్వాలిటీస్ మనకి స్పోర్ట్స్ అండ్ గేమ్స్లోనే దొరుకుతాయి. కాబట్టి అందరు కూడా ఈ ఫుట్బాల్ అండ్ క్రికెట్ రెండు వాటికి సంబంధించినటువంటి ఏర్పాటు చేసిన ఈ బాక్స్ స్టేడియంలో అందరు కూడా వీటిని సర్వీసెస్ ఉపయోగించుకొని మీ పిల్లల్ని మంచి భవిష్యత్తు తీర్చిదిద్దే దిశగా ముందుకు తీసుకెళ్లాలని అందరికీ కూడా కోరుకుంటున్నాను. ఆ తర్వాత ముఖ్యంగా ఈ యాజమాన్యం వారికి, రజాక్ సార్ గారికి, యాసిన్ గారికి ఆల్ the best తెలియజేస్తున్నాను. Thank you.
Thank you so much, sir. Okay.
మీరేనా ఎవరు ఓనర్? మీరేనా?
Hello.
Camera చూడండి.
Good morning to everybody. Today ఈరోజు ఆజాద్ క్లిక్ అండ్ ఫిట్ క్లినిక్ సందర్భంగా ఈరోజు మేమందరం ఇక్కడికి రావడం జరిగింది.
ఈ శుభ సందర్భంగా మాకు చిరకాలంగా రజాకు పరిచయం ఉంది. ప్రతి ఫంక్షన్ హాల్ కానీ ఏదైనా ఫంక్షన్ కానీ ఓపెనింగ్కి నేనే మామూలుగా వస్తుంటాను. దీనికి ఈరోజు కూడా నన్ను పిలవడం జరిగింది. చాలా సంతోషకరమైనది. ఇప్పుడు ఎక్కువ యూత్ అంతా ఎక్కువ భాగము వీడియోలు సోషల్ మీడియాలోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నారు గంటల కొద్దీ. ఈ రకంగా వాళ్ళు కొంతమంది అయినా కనీసము ఆ వీడియోలు, సోషల్ మీడియా, ఆ స్క్రీన్ టైం తగ్గించి వాళ్ళు కొన్ని కొన్ని వాళ్ళు అట్లీస్ట్ 1 అవర్ 2 అవర్స్ అయినా వాళ్ళ టైంని స్పెండ్ చేస్తే ఇక్కడ ఈ క్లబ్లో క్రికెట్ అండ్ వాలీబాల్ క్లబ్లో మనకు చాలా చాలా ఆరోగ్యంగా ఉంటుంది, కాన్సన్ట్రేషన్ పెరుగుతుంది, ఫిజికల్ యాక్టివిటీ పెరుగుతుంది, ఈ దీర్ఘకాలిక జబ్బులన్నీ తగ్గుతాయి. పిల్లల్లో కూడా చాలామందికి ఈ 30 ఏళ్ళకి షుగరు, బీపీ అన్నీ వస్తున్నాయి ఇప్పట్లో. కాబట్టి వాళ్ళకు ఒక నిజంగా నేను రజాక్ను అభినందిస్తున్నాను. ఈ మంచి కార్యక్రమే. వాళ్ళ అల్లుడు గారు కూడా ఈ కార్యక్రమం స్టార్ట్ చేసిన దానివల్ల ఇది చాలా అభివృద్ధి చెంది బాగా జరగాలని కోరుకుంటున్నాను. All the best for Razak and his family and his son in law. Thank you very much.
Morning everyone. నా పేరు Mohammed. Hi, good morning everyone. My name is Mohammed Yasin. ఇక్కడ వచ్చి ఆజాద్ కిక్ అండ్ హిట్ టర్ఫ్ open చేసాం. బాక్స్ క్రికెట్ ప్లస్ ఫుట్బాల్ రెండు ఉంటాయి. 2 in 1 games ఇవి. కొంచెం చాలా పెద్దగా ఉంది గ్రౌండ్ ఇది. స్క్వేర్ ఫీట్ ఆడుకునే 2 in 1 బాగా ఆడేకుంది.
సర్దుకోట్లా
ఇక్కడ ఇది రజా కళ్యాణదుర్గం బైపాస్లో రజాక్ ఫంక్షన్ హాల్ దగ్గర మనకు మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఫుట్బాల్ ప్లస్ క్రికెట్ రెండు ఉన్నాయి. Good morning everyone. My name Mohammed Yasin. ఇది ఇక్కడ ఆజాద్ కిక్ అండ్ హిట్ టర్ఫ్ open చేసాము ఈరోజు 23rd November. CI గారు, సిఐ గారు అండ్ డాక్టర్ గారు వచ్చారు. రామ్మోహన్ సార్ డాక్టర్ వచ్చారు ఓపెనింగ్కి. ఈ ఇక్కడ రజాక్ ఫంక్షన్ హాల్ దగ్గరలో మన కళ్యాణదుర్గం బైపాస్లో అవైలబుల్గా ఉంటుంది. డే అండ్ నైట్ ఆడొచ్చు. 23rd నుంచి ఓపెనింగ్స్ ఉన్నాయి కాబట్టి ఈ రోజు నుంచి స్టార్టింగ్.
నగర ప్రజలందరూ వచ్చి
నగర ప్రజలు అందరూ వచ్చి ఆడాలని నేను కోరుతున్నాను. ఆన్లైన్ ఓపెనింగ్ ఫర్ బాక్స్ క్రికెట్కి ప్లే యాప్ నుంచి బుక్ చేసుకోవాలని కోరుతున్నాను.
ఇక్కడ ఏవేమి ఉన్నాయి ఇక్కడ?
ఇక్కడ వచ్చి బాక్స్ క్రికెట్ ప్లస్ ఫుట్బాల్ రెండు ఉంటాయి. 2 in 1 ఒకటే ఉంటుంది, 2 in 1 ఉంటుంది. ఎవరికి పర్ అవర్ ఛార్జ్ చేసాము.
ఎన్ని గంటల నుంచి ఉంటుంది మార్నింగ్?
మార్నింగ్ 6 నుంచి నైట్ 12 వరకు ఉంటుందండి.
ధన్యవాదాలు. మీరు పట్టుకోకండి, అక్కడ చూసి మాట్లాడండి అంతే.
హలో అండి, గుడ్ మార్నింగ్. ఇవాళ ఇక్కడ ఆజాద్ కిక్ అండ్ హిట్ టర్ఫ్ అనేది ఓపెన్ చేశాము. ఇది ఫుట్బాల్ అండ్ క్రికెట్ రెండు కలిపి మేము కంబైన్డ్గా పెట్టాము. సో ఇది ఇందులో మనం లేడీస్ కూడా ఆడచ్చు, ఫ్యామిలీస్ కూడా రావచ్చు. వీకెండ్స్లో ఫ్యామిలీస్తో టైం స్పెండ్ చేయాలంటే రావచ్చు. అండ్ బాయ్స్ కూడా మార్నింగ్ 5 నుంచి నైట్ 12 వరకు కూడా మేము టైమింగ్స్ అరేంజ్ చేశాము. ఇనాగరేషన్ ఆఫర్ అన్నట్టు మేము ₹600 పర్ అవర్ అన్నట్టు పెట్టాము.
ఇంకా మాకు ఇక్కడ చీఫ్ గెస్ట్ లాగా సర్కిల్ ఇన్స్పెక్టర్ వచ్చారు, ఎన్ శేఖర్ గారు and Rammohan sir and Joshua sir ముగ్గురిని మేము చీఫ్ గెస్ట్ లాగా పిలిచాము ఇవాళ. సో మార్నింగ్ 9 ఓ క్లాక్కి ఇనాగ్రేషన్ అయ్యింది. ఇంకా ఇది స్క్వేర్ ఫీట్ వచ్చి 65 into 120 square feet ఉంది. సో ఇది చాలా పెద్ద టర్ఫే ఉంది, ఒకసారి మీరు లుక్ చేయొచ్చు ఎంత అనేది. సో ఇక్కడ మేము అందరికీ కంబైన్డ్గా ఉండాలి అన్నట్టు ఇది పెట్టాము. సో దీని లొకేషన్ వచ్చి కళ్యాణదుర్గం రోడ్, రజాక్ ఫంక్షన్ హాల్ పక్కన ఉంది. సో ప్లీజ్ వచ్చి ఎంజాయ్ చేయండి, ఫ్యామిలీతో కలిపి వచ్చి ఎంజాయ్ చేయండి. Thank you. Family with kids అందరితో. నా పేరు షకీలా బేగం అండి. ఇది ఆర్గనైజ్ చేస్తుంది మా హస్బెండ్ మహమ్మద్ యాసిన్. ఓకే అండి.